ఇందులో తొమ్మిది మేక పొట్టేళ్ళు ఉన్నాయి. ఒక మరక ఉన్నది, అంటే ఒక మరక మేక మరక. తొమ్మిది మేక పొట్టేళ్ళు ఉన్నాయి. ఇవి ఇందాక కూడా షార్ట్ పెట్టాను, లాంగ్ వీడియో పెట్టలేదు. మీకు కావాల్సి ఉంటే తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా ఆత్మకూర్ ఎస్ మండలం ఏనుబాములు అనే గ్రామంలో ఈ మేక పొట్టేళ్ళు ఉన్నాయి. మీరు ఇక్కడికి వచ్చినట్లయితే మీకు పూర్తి వివరాలు తెలుస్తాయి, మేము అందిస్తాం. మీకు ఫోన్ నెంబర్ కూడా స్క్రీన్ మీద ఇస్తున్నాం. దయచేసి ఊరికూరికనే ఫోన్ చేయకండి, ఎవరైనా ఇబ్బంది అవుతుంది. మీకు కావాల్సి ఉంటేనే ఫోన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. ఇంకో మేక పొట్టేళ్ళు మాత్రం మంచిగా ఉన్నాయి. మీకు కావాల్సి ఉంటే జత పదహారు వేల రూపాయలు చెప్పడం జరుగుతుంది. మొత్తం తొమ్మిది మేక పొట్టేళ్ళు, ఒక మరక, అంటే టోటల్గా పది. మీరు బేరం ఆడొచ్చు, మీకు మంచిగా నచ్చితేనే తీసుకోపోవచ్చు. కొద్దిగా తగ్గే అవకాశం కూడా ఉంటుందని చెప్పి రైతు చెప్పడం జరుగుతుంది. మీకు కావాల్సి ఉంటే మాత్రం మాకు ఫోన్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాం. వద్దు మామూలుగా ఊరికనే ఫోన్ మాట్లాడతాం అంతేలే అని చెప్పి అంటే మాత్రం దయచేసి తెలియజేస్తున్నాను, చేయొద్దని. మా తెలంగాణ రాష్ట్రం సూర్యాపేట జిల్లా ఆత్మకూర్ ఎస్ మండలం ఏనుబాముల గ్రామం.